ఏమండి, కొన్ని చెట్లని ఇంట్లో పెంచుకోకూడదని అంటూ ఉన్నారండి. ఈ మధ్య ఎటువంటి చెట్లని పెంచుకోకూడదు అంటే ముందు ముఖ్యంగా పెంచుకోవాల్సినవి ఏంటంటే పెట్టుకోవాల్సినవి తులసి ఇత్యాదులు ఇంట్లో ఉండాలి. ఏదైనా మనకు కుదిరితే ఒక రెండు పూలు దేవుడికి పెట్టడానికి మన అవకాశం ఉంటే కనుక పెట్టుకోవటం. కొన్ని చెట్లను పెంచకూడదు కదండి అంటే పాలు గారే చెట్లు, అదేవిధంగా ముళ్ళు ఉన్నటువంటి చెట్లు. పాలు గారుతాయి అంటే ఒక ఆకుని ఇట్లా తుంపామనుకోండి, అందులో నుంచి కూడా పాలు గారుతూ ఉంటుంది. ఉదాహరణకి జిల్లేడు తీసుకుంటాం అనుకోండి, ఆ జిల్లేడుకి ఆకులు, జిల్లేడు ఆకులు కానీ ఆ పువ్వులు కానీ ఏ తెంపినా పాలు కారుతుంటాయి, అటువంటివి పెట్టుకోకూడదు. అదేవిధంగా ముళ్ళు ఉన్నవి కూడా పెట్టుకోకూడదు అని చెప్తుంటారు. ముళ్ళు ఉన్నవి పెట్టుకోకూడదు అంటుంటారు కానివ్వండి, మరి మన ఇంట్లో మనం గులాబీలు అన్నీ కూడా పెట్టుకుంటూనే ఉన్నాం కదా, ఎందుకు ఈ ముళ్ళున్నవి ఎందుకని ఏం చెప్పారంటే ఈ ముళ్ళు ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను మళ్ళీ చిన్నపిల్లలు అట్లా తిరుగుతూ ఉంటారు, వాళ్ళ గుచ్చుకుంటాయి కదా, అందుకని ఈ లౌకికమైనటువంటి ఆలోచనతో కూడా చెప్పి ఉండవచ్చును. ఆయా పరిస్థితులను బట్టి పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి చూసారా, ఈ ముళ్ళగోరంట చెట్లు ఇటువంటివన్నీ కూడాను పొదలు పొదలుగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అట్లాంటివి పెంచుకునేటప్పుడు కొంచెం మనకు ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అనువుగా ఉందా లేదా అన్నది మనం గమనించుకోవాలి. గమనించుకొని అటు పిమ్మట మనం పెట్టుకోకూడదు. అంటే మనకు అవకాశం ఉంది బాగానే అటువైపుకు వెళ్ళం, కేవలం ఆ పూలు కోసుకునే సమయం, నీళ్లు పెట్టే సమయంలో మాత్రమే వెళతాం అనుకున్న పక్షంలో పెట్టుకోవచ్చు. అదే మళ్ళీ కొన్నిటికి బాగా ఉంటాయి చూడండి, రేగిపళ్ళు చూడండి, అటువంటి పెంచుకోకూడదు. ఎందుకంటే వాటి విపరీతంగా ఉంటాయి ముళ్ళు, ఒకవేళ మనమే పొరపాటున వెళ్ళినా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందన్నమాట. అందుకని ఈ పాలు కారేవి ముళ్ళు ఉన్నటువంటివి పెంచుకోకండి అలా అని చెప్తూ ఉంటారు. దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం అది. అందుకని కొన్ని పెట్టుకోకండి అని చెప్పడంలో ఉన్నటువంటి మరి వాళ్ళందరూ కూడాను బాగా ఈ పచ్చదనం అనేటటువంటిది పెంచాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి అనే దృష్టితో చక్కగా పచ్చని చెట్లని పెంచుతున్నారు. చాలా సంతోషించదగినటువంటి విషయం. ఆ పెంచుకునేవేవో ఈ క్రోటన్ లాంటివి కాకుండా కొంచెం ఏమైనా పూలు చెట్లు అలాంటివి అయితే కనుక మన ఇంట్లో దేవుడికి కూడా రెండు ఉపయోగపడతాయి కదా. అది మనం దృష్టిలో పెట్టుకొని మనకి వీలున్నంతలో మనం ఈ చెట్లని పెంచుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.